కామ్రేడ్ చంద్రశేఖరు మొదటి వర్ధంతి రోజున ఏర్పాటు చేస్తున్న సభకు జిల్లా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన ప్రజా సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, ఆయన ప్రత్యేకమైన సానుభూతి పరులు అందరికీ సిపిఎంఎల్ మాస్లైన్ తరఫున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్ చంద్రశేఖరు, నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. కామ్రేడ్ చంద్రశేఖరు యువకులందరికీ కూడా చాలా ఆదర్శవంతమైన వాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన చదువుకుంటున్నప్పుడే, అంటే డిగ్రీ కాలేజీ చేస్తున్నప్పుడే తన సొంత కెరియర్ను, అంటే సొంత జీవితాన్ని గురించి ఆలోచన చేయకుండా సమాజాన్ని మార్చాల, సమాజం అంతా కూడా వర్గ సమాజంగా ఉంది, ఆ వర్గ సమాజాన్ని వర్గరహిత సమాజంగా మార్చాలని ఆయన ఆనాడు దాదాపు ఆయనకు అప్పుడు 20 సంవత్సరాల వయసు ఉంటే ఉండవచ్చు. ఆ 20 సంవత్సరాల నాడు ఆయన అంకితం చేసిండు తన జీవితాన్ని. అది నేను ప్రత్యేకంగా అందరి యువకులందరికీ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఆ రకంగా 20 ఏళ్ళ వయస్సులో ఆయన సమాజాన్ని మార్చడానికి తన జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. అంటే ఆ రకంగా అంటే ప్రతి ఒక్కడు కూడా అందరూ జీవితాన్ని మొత్తం అర్పించి పనిచేయాలని కాదు, ప్రతి మనిషి కూడా ఏం చేయాలంటే తన జీవిత కాలంలో, అది కూడా యవ్వన కాలంలోనే ఏం చేయాలంటే తాను ఏ వృత్తి అవలంబించినప్పటికి కూడా, అంటే చంద్రశేఖర్ లాగా పూర్తి కాలం జీవితాన్ని అంకితం చేసేవాళ్లే కాదు, వాళ్ళు ఏ వృత్తి అవలంబించినా సరే వాళ్ళందరూ కూడా ఏమి ప్రతిజ్ఞ తీసుకోవాలంటే ఈ సమాజం మార్పు కోసం మేం కూడా పనిచేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అంతేకాకుండా కామ్రేడ్ చంద్రశేఖరు చాలా ఆలోచించే మనిషి, గుడ్డిగా ఆచరించే మనిషి కాదు ఆయన. ఆయన చాలా తెలివైన వాడు, చాలా మంచిగా గ్రహించేవాడు. అందుకని కూడా ఆయన సమాజాన్ని మార్చడానికి పూనుకున్నప్పుడు ఏ మార్గం ద్వారా మార్చాలి, ఆ మార్గం ఏమిటి అని చెప్పి ఆయన ఆలోచించాడు. అంటే ఏదో గుడ్డిగా మార్చుదామని అట్లా తయారైనోడు కాదు. ఆయన ఈ సమాజాన్ని మార్చడానికి అంటే ఏ వర్గాలు అధికారంలో ఉన్నవి, ఏ వర్గాలు అధికారానికి వ్యతిరేకంగా పోరాడుతున్నవి, అంటే ఏ వర్గాలు బాధపడుతున్నవి, ఏ వర్గాలు సర్వ సుఖాలు అనుభవిస్తున్నవి, ఈ మొత్తానికి కారణం ఏమిటని చెప్పి ఆయన తీవ్రంగా పరిశోధించే ఈ ఉద్యమంలోకి అడుగుపెట్టాడు. నేను అది కూడా చెప్పదలుచుకున్నా, ప్రతి యువకుడు కూడా ఆ రకంగా గుడ్డిగా కాకుండా ఈ సమాజంలో ఉండే చెడుగేమిటి, దానికి మూల కారణం ఏమిటి అనేది అందరూ ఆలోచించి దానికోసం అందరూ కూడా అంకితం కావాలా. చంద్రశేఖర్ అంటే అంకితం అయ్యిండు. తన మార్గం సరైన మార్గం కోసం ఈ పార్టీలో చాలా సంవత్సరాలుగా పోరాటం జరిగింది. అటువంటి పోరాటానికి చంద్రశేఖర్ చాలా క్రియాశీలకంగా మద్దతు తెలియజేశాడు. నేను ఇంకో విషయం చెప్తున్నా, ఒక రకంగా చెప్పాలంటే ఈ మార్పు, ఈ సిద్ధాంత పోరాటానికి చంద్రశేఖరే టార్గెట్గా ఉన్నాడు. ఇది మనం గ్రహించాలా. చంద్రశేఖరే టార్గెట్గా ఉన్నాడు. అంతకుముందు రంగన్న చెప్పిండు, రంగారావు చెప్పిండు, ఏం చెప్పిండంటే ఈ ఇల్లందు ఏరియా, ఈ మొత్తం ఏరియా అంతా కూడా మన ఉద్యమానికి చాలా గుండె లాంటిది. ఇటువంటి ఉద్యమానికి చంద్రశేఖర్ నాయకత్వం వహిస్తున్నాడు. ఆయనను ఈ ఉద్యమంలోకి రాకుండా చేయాలని చెప్పి ఆ ఉద్యమంలో ఆ నాయకత్వం ప్రయత్నించింది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ రకమైన మార్పులను గుర్తించి సరైన మార్గంలో పోరాటం చేయడానికి చంద్రశేఖర్ ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా నాయకత్వం ప్రయత్నం చేసింది. నాయకత్వం అవరోధంగా ఉన్నది. దానికి వ్యతిరేకంగా చంద్రశేఖరు ఒక కేంద్ర పాయింట్గా, అంటే ఒక కేంద్రంగా ఉండి ఆ ఉద్యమానికి ముఖ్యమైన భూమిక పోషించాడు అనేది మనం అందరం కూడా గ్రహించాలి. అంతేకాకుండా చంద్రశేఖర్ గారికి ఒక దురలవాటు ఉంది. ఏమిటంటే ఆ దురలవాటు, ఆయన చాలా తెలివైన వాడు, చాలా క్లాసెస్ కూడా తీసుకున్నాడు. కానీ ఆయన ఏది కూడా కాగితం మీద పెట్టేవాడు కాదు. ఇది మనం అనుకోవాలి. ఏంటంటే ఆయన తెలివైన వాడు, ఆయన అభిప్రాయాలను ఏమిటి కూడా కాగితం మీద పెట్టింటే ఈరోజు ఒక మంచి విషయాలను చెప్పడానికి, మనం చదువుకోవడానికి అవకాశం ఉండేది. ఆయన పని చేయలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం గుణపాఠాలుగా తీసుకొని ఆయన అనుసరించాలా. ఆయనకు మనం నివాళులర్పించడం అంటే ఆయన ఆశయాన్ని సాధించడం కోసం మనమందరం ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.